నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్లో శానిటేషన్ వర్కర్స్ కు గత మూడు నెలలుగా వేతనాలు చెల్లించలేదని తక్షణమే చెల్లించాలని కోరుతూ బుధవారం స్థానిక హాస్పిటల్ ఆవరణంలో సిఐటియు ఆధ్వర్యంలో శానిటేషన్ కార్మికులు విధులను బహిష్కరించి నిరసన తెలియజేశారు ఈ సందర్భంగా శానిటేషన్ వర్కర్లు సిఐటియు నాయకులు మాట్లాడుతూ నంద్యాల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ నందు పనిచేస్తున్న నలభై మంది శానిటేషన్ కార్మికులకు మూడు నెలలుగా జీతాలను చెల్లించలేదని తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వాపోయారు హాస్పిటల్ సూపరింటెండెంట్కు ఆర్ఎంఓకు ఇతర అధికారులకు తమ సమస్యను అనేక సార్లు విన్నవించినా ఫలితం లేదని మూడు నెలలు గడిచిపోయి నాలుగవ నెల పూర్తి కావస్తుందన్నారు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామంటూ కాలయాపన చేస్తున్నారని చిన్న ఉద్యోగులను ఇబ్బంది పెట్టడం సరికాదన్నారు తమకు నెల జీతం పదహారు వేలు ఇవ్వాల్సి ఉండగా పన్నెండు వేలు మాత్రమే చెల్లిస్తున్నారని పీఎఫ్ ఈఎస్ఐ ఉందో లేదో తెలియలేదన్నారు తమకు తక్షణమే జీతాలు చెల్లించి ఆదుకోవాలని లేని పక్షంలో విధులను బహిష్కరిస్తామని హెచ్చరించారు వంజాలో ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసినటువంటి చారితృతం కార్మికులకు గత మూడు నెలల నుండి వేతనాలు లేదా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మరి అధికారులకు చూపడేందుకు గారికి అందరికీ వెనకీ పత్రం ఇచ్చిన సందర్భంగా మూడు నెలలే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మరి ఈరోజు ఇరవై ఒకటి తొమ్మిది రోజులు పోతే నాలుగు నెలల పెండింగ్ వేతనాలు ఇవ్వాల్సి ఉంటుంది మరి ఒక నెల వేతనాలు రాకపోతేనే మరి చా ఎంప్లాయీస్ చాలా ఇబ్బంది పడే పరిస్థితి మరి నాలుగు నెలల నుంచి వేతనాలు రాకపోతే ఏ రకంగా మరి డ్యూ తిని డ్యూటీలు చేస్తారు ఈ కుటుంబాలను ఏ రకంగా పోషించుకుంటారు మరి స్కూళ్ళలో పిల్లలు ఇంట్లో అద్దెలు ఏ రకంగా కట్టుకుంటారని చెప్పేసి మేము సిఐటి అడుగుతా ఉన్నాం మరి ఇప్పటికైనా అధికారులు కాంట్రాక్టర్ స్పందించి వేతనాలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే పిఎఫ్ స్లిప్పులు సంబంధించి ఎవరికి కూడా ఇవ్వడం లేదు పిఎఫ్ స్లిప్పులు ఏ నెల నెల ఇవ్వాలని చెప్పేసి ఉంది కానీ ఎవరికి ఏ ఒక్క కార్మికుని కూడా ఇవ్వడం లేదు పిఎఫ్ స్లిప్పులు ఏ ఆ నెల ఇవ్వాలని చెప్పేసి మేము సిఐటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం అట్లాగే గతంలో ఏరియా ఆసుపత్రి ఉన్నప్పుడు దాదాపు యాభై అరవై మంది జిల్లా ఆసుపత్రిగా ఉన్నప్పుడు మరి యాభై అరవై మంది మరి కార్మికులుగా వాళ్ళు ఇప్పుడు దాదాపు నలభై మంది మాత్రమే పనిచేస్తూ ఉన్నారు జీజిహెచ్ జిల్లా హాస్పిటల్ అయింది మరి మ్యాన్ పవర్ పెంచాలా కార్మికులను పెంచాలా కానీ నలభై మందితో మాత్రమే పని చేయించుకుంటూ ఉన్నారు రాత్రి పౌళ్ళు పనిచేయడం వల్ల కార్మికులు మరి అట్లా శానిటేషన్ కార్మికులు చాలా ఇబ్బందులు పడి అనారోగ్యాలకు గురి అవుతూ హాస్పిటల్ని అడ్మిట్ అయ్యి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు మూడు నెలలుగా మాకు రావచ్చు దయచేసి మా మూడు నెలల వేతనాలు గురించి అందరూ మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము అధికారులు వచ్చి మాకు స్పందించే వరకు మేము వృద్ధులు బయస్కరించి బయట ఉంటాం మూడు నెలలు పోయింది జీతాలు నాలుగు నెలలు జరుగుతుంది అడుగుతున్నాం పోయిన నెల నుంచి అడుగుతున్నాం ఈ నెల పోయిన అయితే ఈ నెల అయితే పడవమ్మ రెండు నెలలు ఫస్ట్ వారంలో వేస్తానని చెప్పినాడు ఫస్ట్ వారం పోయింది ఈ రోజు ఇరవై ఐదు తారీఖు సూపర్ ఆరంభం నడుగుతాం అందరిని అడుగుతానే ఉన్నాం రెండు అడిగితే మంగళవారం వరకు చూడండి అమ్మ మంగళవారం చూడపోతే కనుక మీతో పాటు నేను కూడా సహకరించి నేను కూడా నిలబడతాను అని చెప్పినాడు ఈ రోజు అడిగితే మళ్ళీ రెండు రోజులు టైం అడుగుతున్నాడు ఇట్లానే నెల అంతా జరిగిపోతుంది ఇట్లా ప్రెజర్ పెట్టి ఇట్లా అడిగినాం అనుకోండి ఒక నెల జీతం వేస్తాడు మళ్ళీ పది రోజులు ఉంటే మళ్ళీ మూడు నెలలు పూర్తి అవుతాడు ఇట్లనే అయిపోయింది వీళ్ళ కాంట్రాక్ట్ వచ్చిన కాడి నుంచి ఇదే బతుకులు అయిపోయినాయి మా చేస్తే అసలు లేనే లేవు పదహారు వేలు జీతం అని చెప్పినారు పన్నెండు వేలు జీతం వేస్తున్నారు నాలుగు వేలు పిఎఫ్ పడుతున్నాయి అంటున్నాడు అక్కడ చూస్తే పదిహేడు వందలు పదహారు వందలు పదమూడు వందలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పడుతున్నాడు ఇట్లా ఉంది మా పరిస్థితి వాళ్ళ చిన్న పోయించి